మానస హాయ్ రా, హ్యాపీ సండే. శిరీష హాయ్ రా, తిన్నాను. మానస తిన్నాను రా. అంజలి హాయ్, హాయ్ అక్క. నాగరాణి హాయ్ అమ్మ. శిల్ప యాదవ్ హాయ్ అక్క, హాయ్. అంజలి తిన్నాను రా, తినేసి ఇంకా లైవ్ అయితే స్టార్ట్ చేశాను. Just happy Sunday, just chit chat చేద్దామని స్టార్ట్ చేశాను. తిన్నాను రా, తిన్నాను నాగరాణి. హ్యాపీ బర్త్డే అన్నయ్య. అవునా, thank you so much అమ్మా. చెప్పు అక్క అన్నకి. ఓకే మానస, ఖచ్చితంగా. అర్చన హాయ్, సంతు హాయ్ అండి. ఇంకా పండగ స్పెషల్ మాది మోత్కూరమ్మ, యాదాద్రి డిస్టిక్ మోత్కూర్. పండగలో బిజీ బిజీగా ఉండొచ్చు, జర్నీలో ఉంటుండొచ్చు నాకు తెలిసి చాలా వరకు. రోజా హాయ్ హాయ్. కాకపోతే జస్ట్ మళ్ళీ నేను రేపు ఊరికి వెళ్తే మీ వారి పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి. Thank you so much, thank you so much. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి అని కోరుకుంటున్నాను. Bhavani hi sister, like number 5 fifth. Thank you. Happy birthday to you అన్నయ్య. నరేష్ కొందోజీ హ్యాపీ బర్త్డే చెప్పు అక్క. ఓకే అమ్మా చెప్తాను. కళావతి హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ అక్క. లావణ్య హాయ్, హాయ్ అక్క. తిన్నావా? తిన్నా భాగ్య. నీకు ఈ చీర బాగుంది. Thank you so much. ఏం స్పెషల్? ఏం లేదు. హాయ్ అక్క, తిన్నావా? హ్యాపీ బర్త్డే అన్నయ్యకు చెప్పండి. ఓకే చెప్తాను. హ్యాపీ బర్త్డే అన్నయ్య. చేసావక్క హ్యాపీ బర్త్డే. హ్యాపీగా చూసుకోవాలి. లతక్క వాళ్ళది మీది ఊరు? అవునండి. హ్యాపీ బర్త్డే అన్నయ్య. Thank you, thank you so much అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. టుడే ఏం స్పెషల్ చేశారక్క అన్నయ్యకి? ఏం లేదురా, ఎగ్ కర్రీ చేశాను, తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. హాయ్ అండి. ఏం కావ్య, సంక్రాంతి ఫెస్టివల్ జరుపుకుంటాం. Many more happy returns of the Ravali. Thank you, thank you. తిన్నావా అక్క? తిన్నాను. హాయ్ హాయ్ హాయ్. అన్నయ్య లేడమ్మా, బర్త్డేకి వెళ్ళారు. నిన్ను చూస్తే నాకు సొంత చెల్లెల్లాను చూసినట్టు అనిపిస్తుంది. Thank you అర్చన అక్క, thank you so much. Happy birthday అన్నయ్య. Thank you. Hi అక్క, hi hi Kavitha, thank you so much. And wishes చేసిన వాళ్ళకి ఒక్కసారి లైవ్లో రిప్లై ఇద్దాము అనేసి లైవ్ అయితే స్టార్ట్ చేశాను. సో మీ అందరూ మీరందరూ ఇలాగే మమ్మల్ని, మా ఫ్యామిలీని బ్లెస్ చేస్తూ ఉండండి. అండ్ మేము ఇంకా ఇలా సపోర్ట్గా ఉంటే మాత్రం ముందుకెళ్తాం. టుడే స్పెషల్ ఫుడ్ ఎగ్ చేశాను రా, ఏం లేదు, ఫెస్టివల్ ఉంది కదా, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి బ్లాక్ బీడ్ ప్రైస్ వచ్చేసి నేను కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చానండి, అది ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా. గివ్ అవే స్క్రీన్ షాట్ పెట్టిందా అక్క? తను పెట్టిందిరా, తను అయితే పెట్టింది. నేను అందుకోసమే ఇంకా వెయిట్ చేస్తున్నాను. చేశాము. Thank you Sirisha. ఎక్కడికి వెళ్ళారక్క ఫెస్టివల్కి? ఫెస్టివల్కి నవ్వుతుంటే చాలా బాగుంటుంది. Thank you అక్క, thank you so much. Lavanya hi, తిన్నాను. ఫెస్టివల్కి అమ్మ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. సో ఇంకా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి పెద్దబాబు అయితే వెళ్ళాడు ఆల్రెడీ. ఇంకా నేను చిన్నబాబు ఇంకా ఈవినింగ్ అయితే వెళ్దాము అనుకుంటున్నాము. ఇంకేం ప్రిపరేషన్ అయితే ఏం అవ్వలేదు, జస్ట్ వెళ్ళాలి అనుకుంటున్నాము అంతే. ఇంకా హాయ్ అక్క, హాయ్ హాయ్. ఇంకా అందుకే కొంచెం రిలాక్సింగ్గా ఏం కలెక్షన్ లేకుండా ఇలా అయితే ఉంది. కలెక్షన్ ఉంది చాలా వరకు చూపించడానికి, కానీ ఇంకా ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా కొంచెం అలా. మీ జ్యువెలరీ బాగుంది అక్క. అవునరా, చాలా బాగా నచ్చి తీసుకున్నాను. వద్దులే అక్క ఇవాళ. హాయ్, తిన్నాను అన్నయ్య, తిన్నాను నేను. ఓకే, ఒక్కదాన్ని, అమ్మ నాన్నలకు ఎవరు లేరు, అందుకే చెల్లి అన్న ఏమన్నా ఫీల్ అయ్యావా సంతు? అక్క అదృష్టంగా ఫీల్ అవుతాను, అలా ఏం ఫీల్ అవ్వను. రీనా హాయ్ హాయ్, తమ్ముడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పు. ఓకే ఓకే అక్క. హాయ్ అక్క, ఎలా ఉన్నావు? బాగున్నాను. ఇంకా కలెక్షన్ చేసుకుంటూ ఉంటే ఇంకా ఏం హడావుడి ఉండదని. వంట ఏం చేశారక్క? ఎగ్ కర్రీ చేశాను రా. Half saris ma'am, half sari single piece ఎలా ఉంది? హాయ్ అక్క, hi hi, thank you, thank you so much. తను నాకు ఎంత సపోర్ట్ చేసినా కానీ మీ అందరి ఆశీర్వాదము మా ఫ్యామిలీకి ఉంటే మేము ఇంకా ఇలా హ్యాపీగా ఉంటాము. పెద్దమ్మ ఏం చేస్తున్నారు? డాడీకి జ్వరం వచ్చిందిరా. హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. నారాయణమ్మ గారు thank you so much. Okay, thank you, thank you అర్చన అక్క. హ్యాపీ బర్త్డే అన్నయ్య, thank you, thank you. పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదా అక్క? లేదురా. హ్యాపీ బర్త్డే అన్నయ్య. హాయ్ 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 అక్క, హాయ్. తిన్నావా? తిన్నాను. మోనికా హాయ్. జై శ్రీరామ్ చెల్లమ్మ, జై శ్రీరామ్ అండి. జస్ట్ మామూలుగా లైవ్ అయితే అలా పెట్టాను, కలెక్షన్ అయితే ఏం లేదు ఇంకా. అయ్యో బావగారు ఆఫీస్కి వెళ్ళారురా, ఆఫీస్కి వెళ్ళారు. ఇంకా వాళ్ళది డిపార్ట్మెంట్ కదా, అలాంటివి ఏం ఉండవు.
హాయ్ అక్క, హాయ్ హాయ్ మమ్మీ, హాయ్ అక్క, హాయ్. తిన్నారా? తిన్నాను, బాగున్నాను. హ్యాపీ బర్త్డే అన్నయ్య, thank you so much. చాలా చాలా thank you. And wish చేసిన ప్రతి ఒక్కరికి నిజంగా చెప్తున్నాను, మీ అందరి బ్లెస్సింగ్స్ అనేది ఏమి ఇచ్చినా మేము కొనలేము. అన్నయ్యకి ఏం గిఫ్ట్ ఇచ్చానా, నేను వీడియో రిలీజ్ చేశాను, మీరు చూసారా? మా సారికి అయితే నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు అంటే, మనము తిరిగి లేని వాళ్ళని తిరిగి తీసుకురాలేము, కాకపోతే వాళ్ళ లోటు ఎప్పుడు తీర్చలేము. ఇప్పుడు లోటు తీర్చానా? నేను మాట్లాడానుగా బావగారితో వాట్సాప్లో, నేను చేశాను. ఓ అవునా, ఓకే ఓకే రీనా. అండ్ తిరిగి మనం తీసుకురాలేము, ఇప్పుడు తీసుకొచ్చాను అని కూడా కాదు, కానీ ఆ లేడు అన్న పర్సన్ ఒకవేళ మన దగ్గరికి వస్తే ఆ రోజు మనకుండే ఫీలింగ్ ఏంటి అనేది నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. ఆ వీడియో అయితే చూస్తే ఫస్ట్ సెట్ చేసేటప్పుడు నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది, అసలు ఏడుపు వచ్చింది. అరే బర్త్డే రోజు ఏడిపిస్తానా ఏంటి అనిపించింది. నన్ను గుర్తుపట్టావా లేదా? నేను మాత్రం నిన్ను గుర్తుపట్టిన, పేరు ప్రసాద్. ఓకే, నిజంగా అంత హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్ ఇస్తే. ఓకే, ఎలాంటి కాస్ట్లీ గిఫ్ట్స్ అవసరం లేదేమో అనిపించింది ఆ టైంకి అయితే. మామయ్యతో కలిస్తున్నట్టు ఉందిగా అక్క, చూశాను, చాలా బాగుంది. అవునవును అక్క, హ్యాపీ బర్త్డే, సూపర్ అక్క, మీరు ఇచ్చిన గిఫ్ట్ అన్నయ్య నేను చూశాను. అవునా, thank you. నిజంగా తను అయితే నిజంగా మామూలుగా తను అంత ఈజీగా బయటపడడు ఏదైనా తను ఫీల్ అయిన విషయాలుంటే. సో ఓన్లీ నాతో తప్పించి నాతో కూడా అంత ఎక్కువగా ఫీల్ కాడు అంతే. కానీ తనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. Akshara hi, Shilpa thank you so much రా. హాయ్ అక్క, హాయ్. పిల్లలు ఏం చేస్తున్నారు? ఒకరు వాళ్ళ నాన్నతోటి ఊరికి వెళ్ళారు, ఒకరు ఉన్నారు. హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పు అన్నయ్యకి. ఓకే ఓకే, విషెస్ చెప్తానండి. Thank you so much. మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు మా ఫ్యామిలీకి ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఊరికారా? ఈరోజు ఈవినింగ్ వెళ్తుండొచ్చురా అనుకుంటున్నాను. అక్క ఎక్కడ ఉన్నావు అక్క? లలిత ఇంట్లో ఉన్నానమ్మా, అంటే ఊరికి వెళ్దామని రెడీ అవుతున్నా, పాలడికి వెళ్దామని అనుకుంటున్నాము, మేబీ వెళ్తుండొచ్చు. ఆఫ్టర్నూన్ వస్తారా భోజనానికి? ఏం రారా, కొంచెం బిజీగా ఉంది. ఒకవేళ వస్తే అక్కడ నుంచి అక్కడికి. ఇంకా కీర్తి హాయ్ అక్క, హాయ్. పార్టీ లేదా పుష్ప?
హ్యాపీ బర్త్డే చెప్పండి. ఓకే అన్న వస్తే విషెస్ చెప్పండి. లైవ్ స్టార్ట్ చేయండి కంపల్సరీగా. మీ బర్త్డే మీ సార్ ఆఫర్ ఇచ్చారు. మీ సార్ బర్త్డేకి మీరేం ఆఫర్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాము. తను వచ్చిన తర్వాత ఆఫర్ ఇస్తాను, నేను ఇంకా రెగ్యులర్గా ఇస్తాను కదా, సో అలా ఇస్తాను. బట్ కలెక్షన్ ఏం షేర్ చేయట్లేదు కాబట్టి అలా కూర్చున్నాను. అక్క నువ్వు కట్టుకున్న శారీ కావాలి అక్క. నేను కట్టుకున్న శారీ ఫుల్ స్టాక్ ఉందమ్మా. బట్ ఈరోజు ఒక 3 డేస్ వరకు ఇక కలెక్షన్ ఉండదు, ఊరు వెళ్తాం. AR collection గారు హాయ్ హాయ్ అండి. పార్టీ బావగారినే ఇస్తాను, నేను మోత్కూర్లో ఉన్నాను అక్క. ఓకే ఓకే లలిత, అవునా? మంజుల ఎలా ఉన్నారు? Fine fine. Mummy దగ్గరికి వెళ్తున్నావా అక్క? మమ్మీ దగ్గరికి కాదురా, పాలడికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తామని చూస్తున్నా. షాప్ అడ్రస్ లైవ్లో చెప్పలేం కదా. హాయ్ అక్క, హాయ్ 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 రాంబాబు, హాయ్ అక్క, హాయ్. ఈరోజు అసలు భువనగిరికి వెళ్ళేది ఉండే, లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయింది. వర్క్ శారీ చూపించు అక్క, ఆర్డర్ చేస్తా ప్లీజ్. మోతీ వర్క్ శారీస్ ఓకే చూపిస్తాను. హ్యాపీ బర్త్డే పని. ఓకే హ్యాపీ బర్త్డే చెప్తాను. అమృత కలెక్షన్ హ్యాపీ బర్త్డే అమ్మా. బాగున్నారా? బాగున్నాను బాగున్నాను. హాయ్ అక్క, hi hi, thank you so much. ప్రతి ఒక్కరికి విష్ చేసిన ప్రతి ఒక్కరికి. అంబికా వెడ్డింగ్ కార్డ్స్ వల్ల ఛానల్కి వెళ్తారు కదా మా వదిన తను. అంబికా వెడ్డింగ్ కార్డ్స్ వాళ్ళ ఛానల్ అవునా? అవునా? ఓకే ఓకే చెప్తాను. Happy birthday wishes. Thank you thank you thank you so much Rani, thank you అమ్మా, thank you so much. అన్నయ్యకి చెప్తాను. లైవ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా తను ఫ్రెండ్స్ ఫోన్స్ మాట్లాడడమే సరిపోయింది. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళి వచ్చి వంట చేసుకొని తినేసి తను వెళ్ళిపోవడమే సరిపోయింది. సో అందుకోసమే తను ఉన్నప్పుడు గుర్తుకు లేరా? లేదండి, అదే ఆలోచిస్తున్నాను ఎవరా ఏంటి అని. వండర్ఫుల్ అక్క, I'm big fan of Monica, thank you so much అమ్మా, thank you. Hi hi.
స్పేస్ సిల్క్ శారీస్ లేవురా. స్పేస్ సిల్క్ శారీస్ అయితే ప్రజెంట్ తేలేదు మనకి, లేవు. ఇంకా పండక్కి వెళ్తున్నారా ఊరికి? హాయ్ సిస్టర్, హ్యాపీ బర్త్డే అన్నయ్య. Thank you so much. పండక్కి వెళ్తున్నారా? వెళ్ళి ఉండొచ్చు, బట్ నేను లైవ్లో ఇప్పుడు అడుగుతున్నా. Monica bye bye bye. Thanks all. అదిగో లైవ్లోకి వచ్చేసారు చూడండి. మీ అందరికీ thank you చెప్తున్నారు మా వారైతే. Thank you so much. నువ్వు ఉన్నప్పుడు లైవ్ చేస్తే బాగుంటుండే అని అడుగుతున్నారు అంతా. అన్నయ్య లేడు అక్క, అదిగో లైవ్లో ఉన్నారు చూడరా, విషెస్ చెప్తున్న వాళ్ళకి ఖచ్చితంగా రిప్లై ఇస్తున్నాడు. Advance happy Bhogi. Thank you so much. Hi అక్క, హాయ్ హాయ్. డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారా? అయ్యారమ్మా మౌనిక, నిన్నటి వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. లైవ్ ఎండ్ చేసినాక హాఫ్ అన్ అవర్కి మెసేజ్ పెట్టారు స్క్రీన్ షాట్తో సహా. Umesh hi, happy birthday to you అన్నయ్య. Thank you so much. Thank you. Okay 6 no problem. Thank you అండి. అంటే చూస్తే గుర్తుపడుతుండొచ్చు. అడ్వాన్స్ హ్యాపీ భోగి అందరికీ కూడా. Thank you. నేను పల్లీలు ఉడకపెడదామని గ్యాస్ మీద పెట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. Happy Sankranti. Thank you so much అండి. Thank you. చెప్తాను, హ్యాపీ బర్త్డే చెప్తాను. Thank you, thank you. లైక్కి గిఫ్ట్ లేదా అక్క? ఈరోజు ఏం పెట్టలేదురా. ఈరోజైతే ప్రజెంట్ ఏం పెట్టలేదు. హాయ్ హాయ్. ఎక్కడ ఉన్నారు? డ్యూటీకి వెళ్ళారు. ఇదేనమ్మా మోతీ వర్క్ శారీ డిజైన్ కీర్తి. ఇందులో 2 కలర్స్. ఈ కలర్లో శారీ ఉంటే బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. ఈ కలర్లో శారీ ఉంటే బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. 1100 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. చాలా చాలా బాగుంది. కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. గిఫ్ట్ తీసుకున్నారా? లైవ్ అండ్ గ్యాస్ అయితే పెట్టాను అక్కడ. ఇంకా గ్యాస్ పెట్టేసి ఓకేనా? జస్ట్ విషెస్ చెప్పిన వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి అయితే లైవ్ అయితే పెట్టేశానండి. Thank you so much లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి. ఇంకా కలెక్షన్ అయితే చూపించట్లేదు కదా, ఓకేనా? Bye bye, thank you.